Annadata Sukhibhava రైతులందరికీ 20,000 రూపాయల ప్రభుత్వ పథకాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేసేందుకు మరొక అడుగు ముందుకేయడం జరిగింది. ఏంటనుకుంటున్నారా? ఈ నెల 20వ తేదీ లోపు రైతులకు సంబంధించి లిస్ట్ అనేది డిస్ప్లే అవ్వాలని గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఎంప్లాయీస్కి ఆర్డర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని బట్టి మనం ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఈ నెలలోపు లేదా వచ్చే నెల ఫస్ట్ వీక్లో మనకి Annadata Sukhibhava ప్రభుత్వ పథకాన్ని 20,000 రూపాయలు లాంచ్ చేసే అవకాశం అయితే ఉంది. దీన్ని బట్టి మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం అర్హతలు అనర్హతలు రిలీజ్ చేయడం జరిగింది. ఈ అర్హతలు ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేది వేస్తాము, ఈ అర్హత లేని వాళ్ళకి డబ్బులు అనేది రాదని అయితే తెలపడం జరిగింది. ఇకపోతే మనం అర్హతలో ఉన్నామా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పాయింట్స్ ఏంటి, ఇకపోతే కౌలు రైతులు కూడా ఈ డబ్బులు అనేది వేస్తామని అన్నారు. పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. గాయ్స్, ఇంకా వీడియో లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతులకు సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ అయితే ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో నా నెంబర్ ఉంటుంది. ఇన్ కేస్ డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. ముందుగా చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చాలా రోజుల నుంచి సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేస్తామని చెప్తూ వస్తుంది. ఒక ఫ్రీ గ్యాస్ తప్ప వేరే స్కీమ్ అనేది ఇంకా ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. కానీ త్వరలో తల్లికి వందనం, రైతులకు సంబంధించి మేము డబ్బులు అయితే జమ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. కానీ దీనికి సంబంధించి Annadata Sukhibhava ఏదైతే ఉందో ఈ రైతులకు సంబంధించి 20,000 రూపాయల లిస్ట్ అనేది ఈ నెల మేము 20వ తేదీ లోపు గ్రామ వార్డు సచివాలయాల్లో డిస్ప్లే చేయాలని అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి అర్హతలు అనర్హతలు ఒకసారి చూసినట్టయితే ఇక్కడ మనకి క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో చాలా మందికి డౌట్ రావచ్చు, అన్న ఇప్పుడు మేము అన్నదాత సుఖీభవానికి ఎలిజిబులా కదా, మాకు డబ్బులు రావచ్చా లేదా అని. Annadata Sukhibhava కింద కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న నిధులు ఏదైతే 6,000 రూపాయలు కలిపి, అంటే వాళ్ళు 6,000 వీళ్ళు 14,000 రూపాయలు, టోటల్గా 20,000 రూపాయలు మేము వేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇకపోతే పిఎం కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో రిలీజ్ చేస్తున్నారో అలాగే మేము ఈ డబ్బులు కూడా రిమైనింగ్ 14,000 కూడా 3 విడతల్లో రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఈ నెల 20వ తేదీ లోపు జాబితాను వెబ్సైట్లో నమోదు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. అంటే ప్రస్తుతం మన ఏపీలో ఉన్న అధికారులకి 20 తేదీ లోపు సచివాలయంలో లిస్టు ప్రిపేర్ చేయడం అనేది తెలపడం జరిగింది. Annadata Sukhibhava పొందడానికి గల అర్హతలు: తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్న వ్యక్తి అయితే ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి కలిగి ఉండాలి, అలాగే గవర్నమెంట్ చెప్పిన రూల్స్ ప్రకారం అన్ని అర్హతలకు అర్హుడై ఉండాలి, భూమి ఆన్లైన్లో నమోదై ఉండాలి. అంటే మన పేరు మీద భూమి అనేది ఆన్లైన్లో రికార్డ్స్లలో ఉండాలి. ఇకపోతే సొంత భూమి లేని కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అంటే ఎవరైతే భూమి లేకుండా వేరే వాళ్ళ భూమి సాగు చేసుకుంటూ రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వ పథకం అయితే వర్తిస్తుంది. సొంత భూమి లేని కౌలు రైతులకైతే 100% ఇది బెనిఫిట్ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే చాలా మందికి భూములు అయితే ఉండవు కదా. అటవీ భూములపై హక్కులు ఉన్నవారు కూడా అర్హులు. ఒకే కుటుంబం భార్య భర్త పెళ్లి కాని వారు పిల్లలుగా పరిగణించబడతారు. అంటే ఒక కుటుంబంగా భార్య కానీ భర్త కానీ వీళ్ళందరూ కలిసి ఉండి ఒక రేషన్ కార్డుకు సంబంధించి ఒకరు మాత్రమే అర్హులవుతారు. ఇకపోతే పెళ్ళైన పిల్లలు వేరే కుటుంబంగా పరిగణించబడరు. అంటే ఇప్పుడు ఒక రేషన్ కార్డులో పెళ్ళి వేరేగా ఉండి వాళ్ళకి ఇంకా రేషన్ కార్డు రాకపోతే వాళ్ళ పేరు మీద కూడా ల్యాండ్ అనేది ఉంటే వాళ్ళు వేరే కుటుంబంగా పరిగణించరు.
ఇకపోతే వ్యవసాయం, ఉద్యానవనం, పట్టు పరిశ్రమలు వంటి రంగాల్లో పంటలు సాగు చేసే వాళ్ళు కూడా ఈ ప్రభుత్వ పథకానికి అర్హులు. ఇకపోతే మల్టీ టాస్కింగ్ ప్లాప్, అలాగే క్లాస్ 4 గ్రూప్ డి ఉద్యోగులు, గవర్నమెంట్లో పనిచేస్తున్న వారు కూడా అర్హులే. ఏదైతే గవర్నమెంట్కి సంబంధించి పనిచేస్తున్న వాళ్ళు కొంతమంది గ్రూప్ డి ఉద్యోగులు, ఇకపోతే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ లేదా క్లాస్ 4 ఇలా ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రభుత్వ పథకానికి అర్హులని తెలపడం జరిగింది. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే అనర్హతలు. Annadata Sukhibhava ఎవరికి రాదు? ఆర్థికంగా బాగా ఉన్నవారు, ఎవరైతే సమాజంలో బాగా ఉంటారో అలాంటి వాళ్ళకి రాదు. మాజీ, ప్రస్తుత ఎంపీలు లేదా లోక్సభ, రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కూడా ఈ ప్రభుత్వ పథకం రాదు. మాజీ, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మంత్రులకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదు. అలాగే ప్రస్తుత మాజీ ఎమ్మెల్సీలు, మేయర్లకు కూడా ఈ స్కీమ్ అనేది అయితే రాదు. జెడ్పీ చైర్మన్ పర్సన్లు మొదలైన రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారంటే రాజ్యాంగానికి సంబంధించి ఏదైనా బద్ధ పదవుల్లో ఉన్న వాళ్ళకి ఎవరికి ఈ స్కీమ్ అనేది వర్తించదు. ఇకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా రాదు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వాళ్ళకు కూడా రాదు. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వాళ్ళు అంటే లైక్ రేషన్ కార్డు ఉంటే వస్తుందండి. కొంతమందికి లక్షల లక్షల సాలరీ అనేది అయితే వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఒక ప్రాబ్లం వల్ల రేషన్ కార్డు అయితే పోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే రాదు. ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసే వాళ్ళు, అదే నేను ఎవరికైతే ట్యాక్స్ పే చేస్తున్నానో వీళ్ళు రాదు. స్థానిక సంస్థల్లో శాశ్వత ఉద్యోగులు, ఏదైనా సరే శాశ్వతంగా ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా రాదు. నెలకు 10,000 లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందే వారికి కూడా ప్రభుత్వం అనర్హులుగా ప్రకటించింది. అంటే కొన్ని ప్రభుత్వ స్కీమ్లు ఉంటాయండి, వాళ్ళకి పెన్షన్ అనేది 10,000 అట్లా వస్తుంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ స్కీమ్కి అయితే ఇన్ఎలిజిబుల్ అయింది తెలపడం జరిగింది. సో ఇకపోతే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే పత్రాలు ఏమేమి ఉండాలి అంటే మనము ఈ Annadata Sukhibhava ప్రభుత్వ పథకాన్ని అప్లై చేయాలంటే మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? Aadhaar card, ration card. So ration card ఒకటి ఉంటే చాలండి, మనం అన్ని సంక్షేమ పథకాలకు ఎలిజిబుల్ అవుతాము. భూమి వివరాలు 1B లేదా అడంగల్. సో భూమి వివరాలు అంటే మన పేరు మీద భూమి ఆన్లైన్లో ఉందా లేదా అనేది అయితే 1B adangal ఈ రెండిట్లో మనకు తెలిసిపోతుంది మన ఆధార్ నెంబర్ కొడతానే మీ భూమిలో. ఇకపోతే మొబైల్ నెంబర్ ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఎందుకంటే డీబీటీలో కాబట్టి అమౌంట్ పే చేసేది ఖచ్చితంగా మన ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి, Aadhaar card, bank account. So ఖచ్చితంగా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. మొబైల్ నెంబర్కు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఇవన్నీ లింక్ అయి ఉండాలి. ఎందుకంటే సంక్షేమ పథకాలు రావాలంటే ఎన్పిసిఐ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. అభ్యర్థుల ఎంపిక విధానం: వ్యవసాయ శాఖ అధికారులు రైతు వివరాలను పరిశీలించి అర్హుల జాబితాను సిద్ధం చేస్తారు. గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉంటారో వీళ్ళు లిస్టు ప్రిపేర్ చేస్తారు. ఈ జాబితాని ఈ నెల 20వ తేదీ లోపు వెబ్సైట్లో అప్డేట్ చేయమని గవర్నమెంట్ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం అందించే ఆర్థిక సాయం: అర్హుడైన ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయల సాయం అందజేస్తారు. ఈ మొత్తం విడతలు అంటే ఈ మొత్తం డబ్బుని 3 విడతల్లో ఒక్కొక్క రైతుకి జమ చేయడం జరుగుతుంది. ఇందులో పిఎం కిసాన్ 6,000 కలుపుకొని వాళ్ళది 6,000, వీళ్ళు 14,000, టోటల్గా మనకి 20,000 రూపాయలు రైతులందరికీ డబ్బులు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. ఇదండి Annadata Sukhibhava ప్రభుత్వ పథకానికి సంబంధించి వీళ్ళు అర్హులు, వీళ్ళు అర్హులు కాదు. ఇకపోతే ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి, మరొక అప్డేట్ వచ్చిన వెంటనే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తారు.
ఆ వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనేది ఆల్ అయితే ఉందో లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది మీకు వెంటనే మీ మొబైల్కి అయితే వస్తుంది. జై హింద్.